Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా తయారైపోయే మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ఈ మిరియాల రసం మీకు జలుబు చేసినప్పుడు ఏమి తినబుద్ధి కాదు కదండి, ఈ రసంని పెట్టుకొని తినేసేయండి, పూటంతా కడుపు నిండుగా తినేస్తారండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ముందుగా ఒక చిన్న రోలుని తీసుకొని వన్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పది లేదా పదిహేను వెల్లుల్లి రెమ్మలు తీసేసుకొని బాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీ దగ్గర రోలు లేకుంటే కొంచెం మిక్సీలో వేసేసుకొని ఒక్క పల్స్ తిప్పండి చాలు. ఎక్కువగా తిప్పేస్తే మరి మెత్తగా అయిపోతుందండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇందులోకి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసేసుకొని ఒక్కసారి బాగా వాష్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలాగా వాష్ చేసేసుకున్నాక ఒక గ్లాసు వాటర్ని పోసేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత నేను మీకు రెసిపీ అయితే చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని rasam పెట్టుకునే గిన్నెను పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించేసేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకున్నాక ఇందులోకి రెండు మీడియం సైజు టమాటోల్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నానండి. టమాటోలు ఎర్రగా పండినవైతేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటోలు బాగా మగ్గేంత వరకు బాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటోలు సాఫ్ట్గా అవ్వడానికి ఇప్పుడు కొంచెం ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇలాగా సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టమాటా ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు నాలుగు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. మూత తీసి చూడండి, టమాటోలు అనేవి ఇలాగా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇందాక చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని పోసేసి చింతపండు గుజ్జు రసాన్ని తీసేసుకొని ఈ టమాటో గుజ్జులోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనము ఇందాక దంచుకొని పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ, జీలకర్ర, ద మిరియాలు అన్నీ వేసేసుకొని దంచుకొని వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకొని ఒక్కసారి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ పౌడర్ని వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ రసంలోకి. ఇంగువ లేని వాళ్ళు ఏం చేయలేము, స్కిప్ చేసేసి చేసుకోండి. ఇలాగా వేసేసుకొని గరిటతో ఒక్కసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రసాన్ని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక పొంగు రాగానే మనము వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ మిరియాల రసాన్ని వేసుకొని తింటుంటే ఉంటుందండి, అబ్బా, ఎన్ని గ్లాసులైనా తాగేస్తారండి ఈ మిరియాల రసాన్ని. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే మిరియాల రసాన్ని మీ ఇంట్లో అయితే తయారు చేసుకుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.